లేకపోతే అరబ్బుల దైవమా? ఆయన ఎవరి దైవం ఇక్కడ చెప్తున్నాడు. కుల్, ఓ ప్రవక్త ఎలాగనండి, కుల్ ఔజు బిరబ్బిన్ నాస్, నేను మానవులందరికీ నేను ప్రభువుని అంటున్నాడు. మలికిన్ నాస్, మానవులందరికీ నేను చక్రవర్తిని అంటున్నాడు. ఇలాహిన్ నాస్, మానవులందరికీ నేను ఆరాధ్యుని అంటున్నాడు. విశ్వ మానవ సౌభ్రాతృత్వాన్ని దైవం ఇక్కడ తెలియపరుస్తున్నాడు. మనిషి మనిషి ఏదైతే ఇక్కడ కల్పించు కల్పించుకున్నాడో దైవానికి సంబంధించినటువంటి కల్పితాలు ఏవైతే ఉన్నాయో వాటికి అతీతంగా ఉండేవాడు. ఆయన ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు, ఒక వర్గానికి సంబంధించినటువంటి వాడు, ఒక మతానికి సంబంధించినటువంటి వాడు కాడు. ఆయన ఆయన మానవులందరికీ సంబంధించినటువంటి వాడు. మానవులందరికీ ఆయన ఆరాధ్యుడు, మానవులందరికీ ఆయన ప్రభువు, మానవులందరికీ ఆయన చక్రవర్తి. అందుకనే మానవులందరినీ సమానంగా చూస్తాడు. ఆయన ఆరాధించే వారిపైన అదే వాన పడుతుంది, ఆయన ఆరాధించినటువంటి వాని వానిపైన కూడా అదే ఆరాధన పడుతుంది. ఆయన తనను నమ్మినటువంటి వారికి కూడా అదే గాలిని ఇస్తున్నాడు పీల్చుకోవడానికి, నమ్మనటువంటి వారిని కూడా అదే గాలి ఇస్తున్నాడు. ఆయన ఎక్కడ కూడా డిస్క్రిమినేషన్ ఏది కూడా ఆయన విచక్షణ ఏమి చూడడం లేదు. ఎందుకంటే పరీక్ష పెట్టాడు, నన్ను నమ్ముతావా నమ్మవా, విశ్వసిస్తావా విశ్వసించవా, ఇదిగో నేను ఉన్నాను అన్నదానికి ఇదిగో రుజువులు ఇవి, ప్రకృతి, నీ యొక్క ఆలోచన శక్తి, చుట్టూ ఉన్నటువంటి అలా అలాగే దైవ గ్రంథాలు, దైవ ప్రవక్తలు అన్ని ఏర్పాట్లు చేశాడు. ఇక నమ్మడమా నమ్మకపోవడం నీ ఇష్టము అంటాడు మహాశైల. అదే ఇక్కడ చెప్తున్నాడు, నేను మానవులందరి ప్రభువు, మానవులందరి చక్రవర్తి, మానవులందరి ఆరాధ్యుణ్ణి నేను శరణు కోరుతున్నాను. అలాగే దుష్ట భావాలు రేకెత్తించేవాడు కీడు నుండి, ఏ ఎవరైతే మానవులు దుష్ట భావాలు రేకెత్తించి మన మనుషులను మరి ఆ బాధ పెడుతూ ఉంటారు ఈ విధంగా. ఎందుకంటే చాలా రకాలైనటువంటి కీడులు ఉన్నాయి. మనిషిని నాశనం చేసే కీడు, అతన్ని ఏదో ఒక విధంగా ఫిజికల్ గా డ్యామేజ్ చేయడము, లేకపోతే మానసికంగా డ్యామేజ్ చేయడం, లేకపోతే మరొక విధంగా డ్యామేజ్ చేయడం, ఏదో విధంగా మనిషి ఇతరులను ఆ బాధ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంటాడు కదా. వారి ప్రయత్నాల నుండి దైవమ్మ నన్ను రక్షించు అని చెప్పేసి ఇక్కడ ఒక ప్రార్థన. కాబట్టి మహాశిలారా, ఈ విధంగా దైవం ఇక్కడ ఒక ప్రార్థనను మనకు నేర్పి ప్రధానంగా ఈ వాక్యంలో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆయన మానవులందరి కోసము విశ్వ విశ్వప్రభు ఈ గ్రంథాన్ని మానవులందరి కోసం పంపించాడు. ఇందులో మానవులందరి కోసము సమానమైనటువంటి సందేశం ఉన్నది. దాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు దాని నుండి ప్రయోజనం పొందుతారు. ఇది నాకు సంబంధం కాదు, పరమ వ్యక్తి వారికి సంబంధము, లేకపోతే పలానా వర్గం వారికి పలానా మతం వారికి సంబంధము అని చెప్పేసి మనం ఒకవేళ దాన్ని పక్కన పెట్టినట్లయితే దాని యొక్క ఫలితాన్ని, పర్యవసనాన్ని మనమే ఎదుర్కోవాల్సి ఉంటుంది. దైవం మనందరికీ కూడా దివ్య ఖురాన్ను మనము అర్థం చేసుకుని, చదివి, దాన్ని ఆకలింపు చేసుకుని దాని ప్రకారం జీవితం గడిపే సద్భాగ్యాన్ని మనందరికీ దైవం ప్రసాదించునుగాక. వాకిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.